Hi guys, welcome to my channel. So ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటో తెలుసా? పరాటా. సో సింపుల్ అండ్ పర్ఫెక్ట్గా పరాటా ఎలా చేయాలో చూసేద్దామా? సో ఫస్ట్ అయితే పావు కేజీ మైదా పిండి తీసుకొని అందులో కొంచెం షుగర్, కొంచెం సాల్ట్, అలాగే బేకింగ్ సోడా కూడా వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి నేను చూపించినట్టు. సో మొత్తం కూడా మెత్తగా కలుపుకొని ఒక పావు గంట అయితే పక్కన పెట్టేశాను నేను. తర్వాత అయితే ఇలా ఉండలు చుట్టేయటమే. కొంచెం పెద్దగానే ఉండలు చుట్టండి, ఎందుకంటే పరాటా అప్పుడే కొంచెం పెద్దగా వస్తుంది. సో ఉండలు చుట్టేసిన తర్వాత అయితే కొంచెం పిండి వేసుకొని చపాతీలా ఒత్తేయటమే. బాగా ఒత్తేసిన తర్వాత దానికి కొంచెం ఆయిల్ పూసుకొని అయితే నేను చూపించినట్టయితే బట్టలు బాదినట్టయితే బాదేయండి. తర్వాత కూడా మళ్ళీ దాన్ని మడత పెట్టేసి మంచిగా పామేసి చాక్తో అయితే ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని నేను చూపించినట్లు చేస్తూ రౌండ్గా చుట్టేసి కొంచెం పిండి వేసి చేత్తో అయితే ఒత్తేయండి. సో ఇంకేముంది, మన పరాటా అయితే రెడీ అయిపోతుంది. సో ఇలా చేస్తేనే లేయర్ లేయర్గా అయితే వస్తుంది. మరి దుడ్డుతో అయితే పామకూడదు, చేత్తోనే ఒత్తేయాలి, అప్పుడే లేయర్ లేయర్గా అయితే వస్తుంది. నేను కొంచెం ఉండలు చిన్న చుట్టడం వల్ల అయితే నాకు కొంచెం పరాటాలు అయితే చిన్నగా వచ్చాయి. సో చూసారు కదా, ఇలా పరాటాలు అయితే చుట్టుకొని పక్కన పెట్టేయాలి. తర్వాత అయితే పొయ్యి మీద ప్యాన్ ఎట్టి, ప్యాన్ కింద ఫైర్ ఎట్టి, ఆ ప్యాను హీట్ అయ్యిందా లేదని చెక్ చేసుకొని మన పరాటాలు అయితే వేసేసి దానిపైన ఆయిల్ లేకపోతే మీకు నెయ్యి కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. సో ఆయిల్ వేసుకొని అయితే నేను ఫ్రై చేసేస్తున్నాను. తర్వాత అయితే చేత్తో రెండు వైపులా ఒత్తుకుంటే మన పరాటా అయితే రెడీ అయిపోతుంది. చూసారా, చాలా బాగా వచ్చాయి. ఈ పరాటాకి కాంబినేషన్గా ఆలు కర్రీ లేకపోతే చికెన్ కర్రీ అయినా సరే చాలా బాగుంటుంది. సో మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసేయండి. నేనైతే చికెన్ కర్రీ కాంబినేషన్తో ట్రై చేశాను, చాలా బాగుంది టేస్ట్ అయితే. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, అలాగే ఇలా ట్రై చేసేయండి ఒకసారి.